నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, ప్రతి గురువారం కూడా అఖండ దీపాలు వెలిగిస్తూనే ఉన్నారు, ఎక్కడా బ్రేక్ పడలేదు కదా?
నమస్తే, జై గురుదత్త.
ఏ గురువారం <laughs> చాలా అద్భుతంగా అఖండ దీపాలు అలా వెలిగిస్తూనే ఉన్నారు.
బ్రేకే పడలేదు అసలు.
ప్రతి ఇంటా కూడా స్వామి నేనున్నాను అని ఆయన నిదర్శనం ఆయన చూపిస్తూనే ఉన్నారు. అంటే భక్త సులభుడు దత్తాత్రేయుడు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆ అభయస్థాన్ని చూపించడం అంటే అది నార్మల్ విషయం కాదు, ప్రతి ఇంటా కూడా జరుగుతుంది ఇది.
అవును,
అసలు అమేజింగ్ అది. <laughs> రైట్, ఈ గురువారం కూడా అంటే 8వ తారీఖు ఏమైనా ఉందా, ఎక్కడైనా చేస్తున్నారా?
ఉంది పద్మిని. అసలు 8వ తారీఖు నిజాంపేటలో ఒక జ్యోతి ఉంది, ఎల్బీ నగర్లో ఒక అఖండ జ్యోతి ఉంది.
రెండా?
రెండు. నా అడ్రస్లు కూడా మనం షేర్ చేద్దాము.
తప్పకుండా,
చాలా విశేషంగా అందరు కూడా పాల్గొంటే చాలా మంచిది. ఎందుకు అని అంటే 8 గురువారము, 9 మౌని అమావాస్య, 10 మాఘమాసం మొదలు.
మొదలు శ్యామలా నవరాత్రులు మొదలు,
ఈ జ్యోతి మాత్రం శ్యామలా నవరాత్రులు, మాఘమాసంలో శ్యామలా నవరాత్రులు రాజశ్యామలకు చేస్తారు కదా. ఈ 9 రోజులు చాలా విశేషమైనవి. అంటే 7 రోజులు జ్యోతి ఉంటుంది. ఏమో అమ్మవారి దయ ఉంటే ఆ 2 రోజులు పొడిగించి లాస్ట్ డే మనము హోమం చేస్తాం. ఒక గురువారము మనం అఖండ జ్యోతి వెలిగిస్తాము, వచ్చే గురువారము దత్త హోమం చేస్తాం.
చేస్తా
ఉద్యాపన అలా చెప్తున్నాం. అయితే ఎంతటి ఫలితాల్ని స్వామిస్తున్నారు అని అంటే, కాకినాడ దగ్గర రామచంద్రాపురంలో మనం ఒక జ్యోతి అవుతుంది ఇప్పుడు, అది 10వ జ్యోతి, 10th జ్యోతి మొదలుపెట్టిన తర్వాత 10వ అఖండ జ్యోతి.
బా బా ఆహా కంటిన్యూస్గా అర్థమైంది, అక్కడే అనుకుంటున్నాను నేను.
అంటే మన సిరీస్ కూడా కంటిన్యూస్ కదా, 10 వారాలు. ఆహా కాదు, కంటిన్యూస్గా. అంటే మన జ్యోతులు కూడా మనము ఎన్నో
ఇది 11వది అయితే నిజాంపేటను ఎల్బీ నగర్ 11, 12.
11, 12, 11, 12 అవుతాయి.
అద్భుతం.
స్వామి దయ. అయితే ఎంతటి నిదర్శనాలు చూపిస్తున్నారు అని అంటే, వెలిగించిన రోజే, అంటే గురువారము వాళ్ళు స్టార్ట్ చేయాలి, బుధవారం సాయంత్రమే నేను జ్యోతి పెట్టాను. ఆ రోజు నుంచి వాళ్ళ హారతులు మొదలు పెట్టారు. అన్ని జ్యోతి వెలిగించగానే దత్తుడు ఒక ఆవిడకి వచ్చేసారు. వచ్చేసి చెప్పారనమాట.
అయితే ఒకరు, సారీ టు ఇంటరప్ట్ you, కానీ ఇది ఇప్పుడు ఆన్ this note నేను మాట్లాడాలనుకుంటున్నా. దత్తుడు అంటేనే చాలా నిష్ఠాగరిష్ఠుడు, ఆయన ఒంటి మీదకి రావటం అనేది జరగదు, అలా ఎలా చెప్తున్నారు అని ఒకరు నన్ను అడగడం జరిగింది అక్క.
ఎందుకు యూట్యూబ్లో కమెంట్ పెట్టారు కూడా వాళ్ళు, ఎందుకు రాడు దత్తుడు అని కూడా అన్నారు.
దీనికి మీ సమాధానం? మీకు సమాధానం.
అమ్మవారు వచ్చినప్పుడు అయ్యవారు ఎందుకు రారు అంటే, నీకు దత్తుడు ఎక్కడికైనా రానని చెప్పారా? ఇప్పుడు ప్రతి చోట అమ్మవార్లు వస్తున్నారా లేదా?
అవును,
ఉజ్జయిని మహాకాళి బోనాలు అవుతున్నప్పుడు నరసింహస్వామి రారా?
నరసింహస్వామి
సాక్షాత్ నరసింహస్వామి అవతారం విష్ణుమూర్తి, విష్ణుమూర్తి అవతారం దత్తుడు, ఎందుకు రారు?
దత్తుడు
ఇలాగ దీనికి ఒకరు కమెంట్ పెడితే దానికి మన వాళ్ళే కమెంట్ పెట్టారు మళ్ళీ, అమ్మవారు వచ్చినప్పుడు దత్తుడు ఎందుకు రారు అని.
రైట్ రైట్ నిష్ఠ అని చెప్పి ఖచ్చితంగా స్వామిని దూరం చేశారు, అందులో ఎటువంటి సందేహం లేదు, ఖచ్చితంగా.
నిజమే కదా అది.
ఎందుకంటే
ఒక విషయం మాత్రం గ్యారంటీ పద్మిని, దత్తుడిని పట్టుకోవడం అంత సులభం కాదు. పట్టుకున్న తర్వాత ఆయన మనల్ని వదలరు, మనం ఆయన్ని వదలం. ఎందుకు పట్టుకోవడం కష్టము అని అంటే అంత ఈజీగా స్వామికి దగ్గర అవ్వలేరు.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకు దగ్గర అవ్వలేరు అని అంటే నీ అహంకారం పోయే వరకు దగ్గర అవ్వలేవు, దాన ధర్మాలు చేసే వరకు దగ్గర అవ్వలేవు, నీలో కుళ్ళు కుతంత్రాలు ఉన్నంత వరకు, లోభత్వం, పిసినారితనము, ఒకరి మీద పడి ఏడవటము, నెక్స్ట్ అసలు నేనే నేనే అనుకునే నువ్వు నేనుగానే మిగిలిపోతావు.
లోభత్వం, పిసినారితనం,
ఇవన్నీ నీలో అంటే పూర్తి స్థాయిలో కర్మలు ఎక్కువ అయిపోయినప్పుడు ఇంకా నా వల్ల కాదు భగవంతుడా, నేను భరించలేను, నాకేదో ఒక మార్గం చూపించినప్పుడే భగవంతుడి దగ్గర అవుతూ ఉంటాడు, చూపించు అన్నప్పుడే.
అంటే ఏదో ఒక పాయింట్ మీద కాంట్రడిక్ట్ చెయ్యాలి అంతే, దానికి ఒక అర్థం పర్థం లేకపోతే ఇప్పుడు ఒకవేళ నిజంగానే స్వామి వచ్చారు లేకపోతే అమ్మవారు వస్తున్నారు అంటే అది వాళ్ళ వాళ్ళ ఎక్స్ప్రెషన్, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దానికి.
ఎక్స్ప్రెషన్
ఇప్పుడు బాగా డప్పుల సౌండ్ వినిపిస్తుంటే మన కాళ్ళు డాన్స్ చేస్తాయి,
వైబ్రేషన్, సౌండ్ వైబ్రేషన్. అలాగే మనం చదివే ఒక మంత్రానికి ఒక ఫ్రీక్వెన్సీ, ఒక వైబ్రేషన్ ఉంటుంది. మన వేదాలకి ప్రతి ఒక్క దానికి పరిష్కారం ఉంటుంది వేదాలలో. మన వేదాలలో భగవద్గీత కూడా ఒక్కసారి చదివితే నీ జీవితాన్ని ఎలా జీవించాలో తెలుసు అని అంటారు. రామాయణం ఒకసారి చదివితే నీ కుటుంబ వ్యవస్థ ఎలా ఉండాలి, లీడర్షిప్ ఎలా ఉండాలి, ప్రేమ ఆప్యాయత ఎలా ఉండాలి, అన్న వదిన ఎలా ఉండాలి, ఇలాంటి అనుబంధాలన్నీ తెలియజేసేది రామాయణం అంటారు.
తన్మయత్వానికి లోన్ అవుతామన్న విషయం అర్థం చేసుకోరు. యాక్ట్ చేస్తున్నారను ఎవరికి అవసరం ఉంది యాక్ట్ చేయాల్సిన అవసరము?
నేను ఒకటే అడుగుతాను, మరి ఇక్కడ అమ్మవారి బోనాలు అవుతాయి హైదరాబాద్ లో, భవిష్యవాణి అమ్మవారు చెప్తుందా లేదా?
పచ్చికొండ మీద ఎలా నుంచుంటున్నారు? కదా!
పచ్చికుండ మీద ఎలా నిల్చుంటున్నారు? భవిష్యవాణి అమ్మవారు చెప్తున్నారా లేదా? ఆ భవిష్యవాణి మన రాష్ట్ర ముఖ్యమంత్రి విని దాన్ని విధంగా ఆచరిస్తున్నారా లేదా?
Correct.
అమ్మ ఏం కావాలని అడుగుతున్నారా లేదా?
Exactly.
అమ్మవారికి బోనం వేస్తున్నారా లేదా?
Exact.
పోస్తున్నారా లేదా బోనం? మరి ఎందుకు ఈ ట్రెడిషన్ అనేది కంటిన్యూ అవుతుంది? ప్రతి గ్రామంలో కూడా గ్రామదేవత పండగ ఎందుకు చేస్తున్నాము?
Right.
అలాగే ప్రతి ఊర్లో కూడా ఎందుకు చేస్తూ ఉన్నాము?
Right.
ప్రతి సంవత్సరం ఎందుకు మనందరం జరుపుకుంటూ ఉన్నాం? ఇవన్నీ కూడా వస్తున్నాయి.
Right.
అయితే పద్మిని, దత్తాత్రేయ స్వామిది మొన్న సిద్ధమంగళ స్తోత్రము,
ఒక భావన ఎండ్ ఆఫ్ the day భగవంతుడు నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు అని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా ఫీల్ అవ్వచ్చు, ఒకళ్ళు లోపలే ఫీల్ అవ్వచ్చు, ఒకళ్ళు ప్రకటితం అవ్వచ్చు. ఇంకా ఎక్కువ ఎమోషన్ బయటకు వచ్చేసినప్పుడు స్వామి వచ్చారు ఏదైనా మనం ఎందుకు అట్లా వేలు పెట్టి చూపించి వీళ్ళు ఇది నీకు రాలేదని చెప్పి నువ్వు గుడ్డివాడివైతే ఇంకా
దాన్ని తెలియక వాళ్ళ కర్మ గురునింద దైవనింద, గురునింద దైవనింద, అది కూడా కర్మ అనేది వాళ్ళకి తెలియదు.
ఎగ్జాక్ట్లీ మార్చుకోవాలి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, కష్టాలు ఎందుకు వచ్చాయంటారు. ఎందుకు మనకి అనవసరమైన విషయాలు మనకు వద్దు.
మొన్న నేను చెప్పాను కదా పద్మిని, 4 రకాల కర్మలు అంటే ఇప్పుడు మనకి ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మ, క్రియామాన కర్మ అంటే ప్రెజెంట్ ఆగమి అంటే ఫ్యూచర్ నువ్వు చేయబోయేది.
క్రియామాన కర్మ.
ప్రెజెంట్ నువ్వు చేసేదే యాక్షన్ రియాక్షన్. నీకు ఒకవేళ అది నచ్చలేదు, మౌనంగా ఉండు. నీ నోటితో ఎందుకు మాట్లాడాలి? నువ్వు అన్ని విధాలా నువ్వు కరెక్టా అంటే చాలా మంది ఏంటంటే నేను పర్ఫెక్ట్ అనుకుంటారు, ఒకరిని క్రిటిసైజ్ చేసే పాయింట్లోనే ఉంటారు.
అనవసరంగా ఎందుకు మనకి పాపకర్మ.
అంటే వాళ్ళకి అన్ని భగవంతుడు ఇచ్చేశాడు, అధిక మేధస్సు ఇచ్చేశాడు, వాళ్ళకి అన్ని ఇచ్చేశాడు. ఒకరిని పాయింట్అవుట్ చేయడమే వాళ్ళ పని.
ఎగ్జాక్ట్.
అసలు నువ్వేంటి అని నిన్ను నువ్వు అవగాహన చేసుకో ముందు అని చెప్తాను.
కరెక్ట్.
ఒకరిని ఏలెత్తి చూపించే ముందు నిన్ను 10,000 చూపిస్తాయి.
ఎగ్జాక్ట్.
అసలు నువ్వేంటని అవగాహన చేసుకో, నీకు నచ్చకపోతే కామ్గా ఉండు.
ఎగ్జాక్ట్.
అంతేగాని ఒకరిని మాట్లాడటం కూడా కర్మ మూటగట్టుకుంటున్నావు.
అంతే అంతే. ఇది ఖచ్చితంగా అడ్రస్ చేయాలి అక్క. మంచి టాపిక్, అంటే కరెక్ట్ సందర్భం వచ్చింది కాబట్టి నేను అడగడం జరిగింది. రైట్. ఇక అఖండ దీపాల గురించి స్వామి ప్రస్తావన కూడా ఉందా అక్క? అఖండ దీపం గురించి
తప్పకుండా ఉంది. స్వామి ఏం చెప్పారంటే విధ్వంస కర్మలు అనే ఒక అధ్యాయంలో ఒక్కొక్కరి కర్మలు కుజదోషం ఉంటే ఏం చేయాలి, ఆర్థిక సమస్యలు ఉంటే ఏం చేయాలి అనే దాంట్లో ఇస్తున్నప్పుడు అఖండ జ్యోతి గురించి ప్రస్తావించారు స్వామి.
ఇందులో చరిత్రలో ఉందా?
చరిత్రలో కూడా ఉంది, ఈ చరిత్రలో పుస్తకంలో ఉంది.
నా పుస్తకంలో ఒకసారి చూపించండి.
ఇది మనకి స్వామి శ్రీపాద చరితామృత పారాయణ ఫలితము ఇందులో. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, 11 మందికి 11 మందికి అని ఇందులో ప్రస్తావించారు స్వామి. ఏం చెప్పారు అంటే, ఎందుకు మనం ఈ పారాయణం చేయాలి, ఎందుకు జ్యోతి పెట్టాలి అని అంటే, జబ్బు పడిన పాత ప్రాణశక్తి నశిస్తుంది. మనలో ప్రతి ఒక్కరిలో ఒక ప్రాణశక్తి ఉంటుంది. ఆ జబ్బు పడిన పాత ప్రాణశక్తి నశిస్తుంది. అదే విధంగా మానసిక శక్తి కూడా అనేక మార్పుల్ని పొందుచున్నది. పాత భావములు మారిపోయి అఖండ జ్యోతి పెట్టినప్పుడు, అలాగే చరిత్ర పారాయణం చేసినప్పుడు మనం అఖండ జ్యోతి ఒక్కటే ప్రాముఖ్యత కాదు. ఇది స్వామి నాకు ఇచ్చిన ఇంట్యూషన్.
కాదు కదా. అవును.
ఏమని, నూనె రూపంలో కర్మలు వేస్తారు, జ్యోతి రూపంలో దగ్ధం చేస్తాను, నలుగురు చేరి ఒక చోట పారాయణం చేయాలి. దాని గురించి స్వామి చెప్తున్నారు. అలా చేయటం వల్ల ఏమవుతాయి అని, పాత భావములు మారిపోయి నశించి కొత్త భావములు పుడుతున్నాయి. నీవనముగా జన్మించిన మానసిక పదార్థము దైవశక్తిని, దైవకృపను ఆకర్షించు సామర్థ్యమును కలుగుతున్నది ఆ జ్యోతి వల్ల. తద్వారా మనసు పరిశుద్ధమై, ప్రాణము పరిశుద్ధమై, తద్వారా శరీరం కూడా పరిశుద్ధమవుతుంది, ఆరోగ్య సమస్యలు.
Right right
Sripada Srivallabha చరితామృతం వంటి గ్రంథములు సాక్షాత్తు పరమేశ్వర స్వరూపము. ఈ గ్రంథములందలి ప్రతి అక్షరమునందు సిద్ధశక్తులు, యోగ శక్తులు అంతర్నిహితంగా ఉండును శక్తి. అటువంటి గ్రంథములు మానసికముగాను వాచికముగాను లేదా మనస వాక్కు రెండిటి యందు సమన్వయము కలిగి గాని పఠించిన ఎడల శ్రీపాదులు వారి దివ్య మానస చైతన్యము అటు ఆకర్షింపబడను. ఆయన చైతన్యం మన అందరికీ ప్రబలుతుంది. గ్రంథ పారాయణం చేయ భక్తులు శారీరక, ప్రాణ, మానసిక రుగ్మతలు, బాధలు, కష్టములకు సంబంధించిన సమస్త స్పందనలను శ్రీపాదులు వారి మానసిక చైతన్యమునందు చేరును. ఆయనకు డైరెక్ట్గా చేరతాయి అన్నమాట.
రైట్.
అచట అవి పరిశుద్ధతను పొంది దివ్యానుగ్రహపూరితమైన స్పందనలతో తిరిగి సాధకునికి చేరును.
బ్యూటిఫుల్.
నువ్వు పారాయణం చెయ్యనంత వరకు నువ్వు ఒకటి వేరే, చేసిన తర్వాత ఇంకొకటి.
ఒక్కసారి మనం జీవితంలో ఒక్క 7 రోజులు.
7 రోజులు. అటువంటి పరిస్థితుల్లో సాధకునకు ఇహపర సుఖములు కలుగుచున్నవి. ఇది నాతో అనుభవిస్తున్నారు ఈ మధ్య కాలంలో. అంటే పారాయణాలు చేసి కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. అమ్మ మేము ఇదివరకు ఒకటి పారాయణం చేసిన తర్వాత మేము ఎంత ఆనందంగా ఉన్నామంటే, ఆనందమే కాదు, మీతో పాటు ఎక్కడికంటే అక్కడికి మాకు వచ్చేయాలనిపిస్తుంది. ప్రతి చోటకి, ఏ తీర్థయాత్రకి వెళ్తే ఆ తీర్థయాత్రకి. కాదు కూడదు అనే ఆలోచనే రావట్లేదు.
Right
అసలు మాకు ఈ సమస్య అని కూడా అనిపించట్లేదు, వచ్చేస్తున్నాం అంతే.
right right.
అది స్వామి ఆకర్షిస్తున్నారు. అది పారాయణం యొక్క ఫలితం అన్నారు.
Beautiful
గ్రంథ పారాయణ అనంతరము కనీసం 11 మంది సత్పురుషులకు భోజనం పెట్టుట గాని లేదా దానికి సమానమైన ద్రవ్యమును ఏదైనా దత్తక్షేత్రములందు వినియోగించబడినట్లు చేసిన గాని పారాయణ ఫలము సంపూర్తిగా లభించును స్వామి చెప్పారు.
beautiful.
గుర్తుందా పద్మిని, మనం 11 రూపాయలకే పారాయణం అని చెప్పాం. ఎందుకు అనంటే ఇక్కడ సంఖ్య, ఇక్కడ ఏం చెప్తున్నారు స్వామి, 11 మంది లేదా 11 రూపాయలు ఏదైనా దత్తక్షేత్రములందు వినియోగించబడినట్లు చేయాలి అని చెప్తున్నారు ఇక్కడ.
11 మంది. రైట్ అక్క.
సత్పురుషులకు భోజనం పెట్టుట వలన సాధకునికి ఆయుర్దాయము లభించును. అనగా సాధనకు మరికొన్ని సంవత్సరములకు సరిపడా అన్నరాశి అవ్యక్తమునందు ఉద్భవించుచున్నది. అంతేకాకుండా వారు సంతుష్టులైనప్పుడు శాంతి, పుష్టి, తుష్టి, ఐశ్వర్యము మొదలైన వాటికి సంబంధించిన భోగ యోగ స్పందనలు అవ్యక్తమునందు ఉద్భవించును అని స్వామి చెప్తున్నారు.
రైట్ రైట్.
పారాయణం. ద్రౌపది మాత నుండి ఒక్క అన్నపు మెతుకుని స్వీకరించిన శ్రీకృష్ణ పరమాత్మ దుర్వాస మహర్షికిని అతని 10,000 మంది శిష్యులకు కడుపు నిండా భోజనము అనుగ్రహించగలిగెను. అందువలన శ్రీ గురునకు భక్తి శ్రద్ధలతో సమర్పించబడిన సమస్తము అవ్యక్తమునందు బీజరూపము నుండి కాలాంతరమున వ్యక్తి స్థితి సాధకునకు కావలసిన సమస్త భోగభాగ్యములు ప్రసాదించుచున్నారు గురుదేవుడు.
బ్యూటిఫుల్ అక్క. ఇది అధ్యాయంలో మనం ఈ గ్రంథంలో ఏ అధ్యాయం అక్క అది?
గ్రంథంలో ఇది అధ్యాయం 12వ అధ్యాయము, శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర.
12వ అధ్యాయంలో మీరు కూడా చదువుకోవచ్చు. రైట్.
చక్కగా చదువుకోవచ్చు. ఈ అధ్యాయం పారాయణం చేయటం వల్ల స్వామి ఎలాంటి ఫలితాన్ని ఇస్తున్నారు అని అంటే శరీర ఆరోగ్యం కూడా ఇస్తున్నారు.
అద్భుతం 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 అద్భుతం.
ముఖ్యంగా చెప్పారు కదా ఇందులో, అంత చక్కగా స్వామి వివరించారు పద్మిని. దీంతో పాటు అయితే ఇంకో విషయం పంచుకోవాలి పద్మిని.
అక్క.
స్వామివారు భూత భవిష్యత్ వర్తమానాలు తెలియజేస్తానంటున్నారు కదా. అయితే ఎంత చక్కటి ప్రిడిక్షన్ స్వామి చెప్పారంటే ఇది రాబో కాలంలో జరగబోతున్నది. మన పిఠాపురం సంస్థానానికి స్వామి దగ్గరికి భారత ప్రభువు అంటే భారత ప్రధాని, అది ఎవరైనా అవ్వచ్చు, భారత ప్రధాని తప్పకుండా నా దగ్గరకు వస్తారని స్వామి ఫ్యూచర్ ప్రిడిక్షన్ చెప్పారు 30వ అధ్యాయంలో.
బాబా ఇందులో ఉందా బాబా?
ఇందులో శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో ఫ్యూచర్ ప్రిడిక్షన్ చెప్పారు, భూత భవిష్యత్ వర్తమానాలు. అందులో ఆయన ఎలా వస్తారు అని అంటే ఆయనకి ఒక నాడీ జ్యోతిష్కుడు చెప్తారు భారత్ ప్రభువుకి, అది విని ఆయన వస్తారు. ఎందుకు అనంటే అప్పుడు గురువు అనుగ్రహం అవసరం అవుతుంది భారత ప్రభు అంటే భారత ప్రధానికి. అప్పుడు ప్రభు అని సంబోధించారు.
బ్యూటిఫుల్.
ఇది మనం ముందుగానే చెప్తున్నాం,
ప్రభు అంటే మన రాజే కదా, ఎవరైనా కానీ ప్రైమ్ మినిస్టర్ మన రాజే.
మన రాజే. రాబో కాలంలో ఇది జరగబోతున్నది. ఇది నేను చెప్పిన ప్రిడిక్షన్ కాదు, శ్రీపాద శ్రీవల్లభ స్వామి స్వయంగా భూత భవిష్యత్ వర్తమానాలు తెలియజేస్తారనడానికి ఇది నిదర్శనము. ఆయన పీఠికాపురం వస్తారు.
అదే పిఠాపురం వస్తున్నారా?
పిఠాపురం శ్రీపాద శ్రీవల్లభ స్వామి గురించి అది సంవత్సరంలో జరగచ్చు, రానున్న 2 ఏళ్లలో కూడా జరగవచ్చు, జరుగుతుంది.
ఎప్పుడైనా జరగచ్చు, జరుగుతుంది కానీ.
ఇది ఎందుకో నాకు చెప్పాలని అనిపించింది, నాకు చాలా బాగా అనిపించింది.
బ్యూటిఫుల్
ఇది తప్పకుండా వస్తారు గురు అనుగ్రహం కోసం అని అనిపించింది, చెప్పాలనిపించింది, చెప్పాను.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, అద్భుతం అక్క, అద్భుతం. మళ్ళీ ఒక్కసారి వెళ్ళినప్పుడు మనం మళ్ళీ గుర్తు చేద్దాం
దీని సందర్భంగా మనం ఇప్పుడు పలానప్పుడు చేసామని కూడా మనం గుర్తు చేయొచ్చు.
తప్పకుండా.
ఎందుకంటే శ్రీపాదుల వారు ప్రిడిక్షన్ ఇచ్చారు, తద్వారా నేను చెప్పాను కదా నేను ఆయన పిఆర్ఓ అని. నేను <laughs> చాలా ఆనందం అనమాట. ఆయన ఏదైనా ఒక విషయం చెప్తే నాకెంత ఆనందం అంటే ఎందుకు పంచుకుంటున్నాను అని అంటే, భారత ప్రభు అంటే మన దేశం గురించి ఆలోచిస్తారు.
డెఫినెట్లీ డెఫినెట్లీ
దేశానికి ఎప్పుడైనా సమస్య వచ్చినా, సంక్షోభం వచ్చినా గురు అనుగ్రహం చాలా అవసరం. అలాంటప్పుడు ఆయనకి ఎవరో సూచిస్తే ఆయన స్వామి దర్శనం కోసం వస్తారు.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. ఆ రోజు ఎప్పుడు వస్తుందో వేచి చూస్తూ ఉంటాం. అయితే అక్క ఈ 8వ తారీఖు మాత్రం ఇక్కడ నిజాంపేట, నిజాంపేట వదలరా, ఇంకెప్పుడు నిజాంపేటే,
స్వామి నిజాంపేటను వదలట్లేదు. నిజాంపేట చాలా రోజుల తర్వాత ఎల్బీ నగర్, ఎల్బీ నగర్
ఎల్బీ నగర్ నిజాంపేటలో జరుగుతోంది, ఎల్బీ నగర్ లో కూడా జరుగుతోంది. సామూహిక దత్త చరిత్ర పారాయణము, అఖండ జ్యోతి కూడా ఉంటుంది కాబట్టి అసలు ఫస్ట్ అఖండ జ్యోతి దగ్గరకు వచ్చి చక్కగా నూనె వేసుకుని చెప్తూనే ఉన్నారు ప్రతిసారి కూడా, మీ కర్మల్ని దగ్ధం చేసుకోండి. సో దీనికి ఏమి ఖర్చు చేయాల్సిన అవసరం లేదు, రండి అంతే.
11 రూపాయలే దక్షిణ వాళ్ళు వేసుకోవచ్చు.
సామూహికంగా 11 రూపాయలు దక్షిణ.
వాళ్ళ కర్మలు కూడా పోతాయి అంతే, వాళ్ళ కర్మలు కూడా పోతాయి, దత్తక్షేత్రం చేరుతుంది.
రైట్
అది ఎలాగో నేను వెళ్తూనే ఉన్నాను.
రైట్,
మాఘమాసం చాలా విశేషమైంది. మాఘమాసంలో చేసే ప్రతి చిన్న దానమైన, దీపమైన, మంత్రమైన అద్భుతమైన ఫలితాన్ని, అనంతమైన ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఎవరైనా పెట్టుకోవాలన్నా మనల్ని సంప్రదించవచ్చు.
మనల్ని సంప్రదించవచ్చు. రైట్ అక్క, thank you so much అక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.